Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో రసంతో కానీ సాంబార్తో కానీ నంజుకోవడానికే కాకుండా ఇంకా పిల్లలకు కూడా ఎంతో బాగా నచ్చే వంకాయ పల్లికారం ఎలా చేయాలో చూపించబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా వంకాయల్ని తీసుకొని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసి పక్కనుంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 2 టీ స్పూన్ల నూనెను వేసి నూనె కాగిన తర్వాత పావు కప్పు పల్లీలను వేసి మంటని లో ఫ్లేమ్లో ఉంచి కొద్దిసేపు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా సగం వేగిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల శనగపప్పును వేసి వీటిని కూడా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా 70% వేగిన తర్వాత ఇందులో 3 టీ స్పూన్ల ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు వేసి మంటని లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా 90% వేగిన తర్వాత ఇందులో పావు కప్పు నువ్వులను కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండుని కూడా వేసి వీటిని కూడా 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు, తినే కారంని బట్టి 2 టీ స్పూన్ల కారప్పొడిని, అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసి అస్సలు నీళ్లు ఏమీ వేయకుండా మెత్తని పౌడర్గా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. నేను ఇక్కడ అరకిలో వంకాయలకు సరిపడా మసాలాని ప్రిపేర్ చేస్తున్నాను. మీరు తీసుకునే వంకాయ క్వాంటిటీకి తగ్గట్టు మసాలాని ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో 2-3 టేబుల్ స్పూన్ల నూనెను వేసి నూనె కాగిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 3-4 కట్ చేసుకున్న ఎండుమిర్చీలను వేసి ఒకసారి కలిపి తర్వాత ఇందులో 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు, 4-5 పచ్చిమిర్చీలను కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ కలుపుతూ ఉల్లిపాయలు ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపును వేసి ఒకసారి కలిపి తర్వాత ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని నీళ్లు లేకుండా వడగట్టి వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని వంకాయ ముక్కల్ని మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఇలా 3-4 నిమిషాల పాటు వంకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇలా వంకాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో గ్రైండ్ చేసుకున్న పల్లి మసాలా పొడిని వేసుకుని అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుతూ వేయించుకోవాలి. వంకాయ ముక్కలు సన్నగా కట్ చేసి ఇలా మందంగా ఉండే ప్యాన్లో చేయడం వలన మూత పెట్టకుండా ఇలా వేయిస్తూ ఉండగానే ఇవి మగ్గిపోతాయి. మరి మూత పెట్టి వేయించినట్లయితే వంకాయ ముక్కలు మ్యాష్ అయిపోయి పేస్ట్లా అవుతుంది కాబట్టి ఇలా మూత పెట్టకుండా వేయిస్తున్నాను. ఇలా మసాలా అంతా ముక్కలకి చక్కగా పట్టి ఇవి ఇలా మగ్గిన తర్వాత చివరగా కొత్తిమీరని వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, వంకాయ పల్లి కారం రెడీ అయిపోయింది. చాలా tasty గా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ tasty recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.